నమస్కారం మిత్రులారా. ప్రపంచంలోనే మహాకోటీశ్వరులు అనగానే మనకేం గుర్తొస్తుంది? ఖరీదైన విలాసవంతమైన కార్లు, పెద్ద పెద్ద బంగ్లాలు, ప్రైవేట్ జెట్లు, ఇలా వాళ్ల దర్పం, వాళ్ల స్టేటస్ సింబల్స్ గుర్తొస్తాయి. కాని ఈ ప్రపంచంలోనే అత్యంత ధనవంతులలో ఒకరైన, ఇన్వెస్ట్మెంట్ ప్రపంచానికి రాజు అని పిలువబడే వారెన్ బఫెట్ మాత్రం వీరందరికీ పూర్తి భిన్నం. ఆయన వయసు 94 సంవత్సరాలు. ఆయన సంపద లక్షల కోట్లు. కాని ఆయన ఇప్పటికీ నడుపుతున్న కారు ఏదో తెలుసా? 11 ఏళ్ల క్రితం, అంటే 2014లో కొన్న ఒక పాత క్యాడిలాక్ కారు. ఆ కారు మీద వడగళ్లవాన పడిన సొట్టలు కూడా ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదూ! లక్షల కోట్లకు అధిపతి అయిన వ్యక్తి కేవలం కొన్ని వేలు లేదా లక్షలు పెట్టి కొత్త కారు ఎందుకు కొనలేకపోతున్నారు? సోమరితనమా లేక పిస్నారితనమా? దీని వెనక ఉన్న అసలైన కారణమేంటి? ఈరోజు ఈ వీడియోలో మనం వారెన్ బఫెట్ నుండి నేర్చుకోవాల్సిన ఒక అద్భుతమైన జీవిత పాఠం గురించి తెలుసుకోబోతున్నాం. చివరి వరకు తప్పకుండా చూడండి. వారెన్ బఫెట్ ప్రస్తుతం వాడుతున్న కారు 2014 మోడల్ క్యాడిలాక్ XTS. నిజానికి ఈ కారును ఆయన స్వయంగా కొనలేదు. ఆయన కుమార్తె సూసీ బఫెట్ తన తండ్రి కోసం ఈ కారును కొన్నారు. ఆమె ఒక సాధారణ కస్టమర్లా ఒమాహాలోని హ్యూబర్ క్యాడిలాక్ అనే డీలర్షిప్కు వెళ్లి తన తండ్రి ప్రపంచంలోనే అత్యంత ధనవంతులలో ఒకరని చెప్పకుండానే కారు కొనుగోలు చేశారు. ఆ డీలర్షిప్ వాళ్లు ఆమెను చాలా గౌరవంగా, నిజాయితీగా ట్రీట్ చేశారు. ఈ విషయం తెలిసిన తర్వాత వారెన్ బఫెట్ ఆ డీలర్షిప్ను మెచ్చుకుంటూ ఏకంగా జనరల్ మోటార్స్ CEO Mary బార్రాకు ఒక లేఖ రాశారు. ఇందులో ఆయన వ్యక్తిత్వం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆయనకు కావాల్సింది స్టైల్ కాదు, సింప్లిసిటీ మరియు భద్రత. ఇది ఆయన మొదటినుంచి పాటిస్తున్న సూత్రం. సరే, కారు కథ బాగుంది. కాని అసలు పాయింట్కి వద్దాం. ఆయన కొత్త కారు ఎందుకు కొనడం లేదు? దీనికి వారెన్ బఫెట్ చెప్పే సమాధానం ఒక్కటే: సమయం చాలా విలువైనది. ఒక ఇంటర్వ్యూలో ఆయనే స్వయంగా ఇలా అన్నారు: నేను కేవలం 30 సెకండ్లలో ఒక చెక్కు రాసి కొత్త కారును కొనగలిగితే ఈరోజే ఆ పని చేసేవాణ్ణి. కాని ఒక కొత్త కారు కొనడానికి నేను నా జీవితంలో ఒక అర రోజు సమయాన్ని వృధా చేసుకోలేను. అలా చేయడం వల్ల నాకు వచ్చే అదనపు ప్రయోజనం ఏమీ లేదు. ఆలోచించండి, ఒక సర్వే ప్రకారం అమెరికాలో ఒక వ్యక్తి కొత్త కారు కొనడానికి సగటున 12 నుండి 14 గంటల సమయం వెచ్చిస్తారట. అంటే షోరూంకి వెళ్లడం, కార్లను చూడడం, టెస్ట్ డ్రైవ్ చేయడం, బేరాసారాలాడడం, డాక్యుమెంటేషన్, వీటన్నింటికీ కలిపి దాదాపు ఒక రోజంతా పడుతుంది. బఫెట్ దృష్టిలో ఈ సమయం అత్యంత విలువైనది.
ఈ 12 గంటల సమయంలో ఆయన కొన్ని పుస్తకాలు చదవగలరు, కొత్త పెట్టుబడి ఆలోచనలు చేయగలరు, లేదా తన కుటుంబంతో ప్రశాంతంగా గడపగలరు. అందుకే కారు కొనే పనిని కూడా తన కుమార్తెకు అప్పగించారు. ఆయన దృష్టిలో పోయిన డబ్బును తిరిగి సంపాదించుకోవచ్చు, కాని గడిచిపోయిన ఒక్క క్షణాన్ని కూడా తిరిగి తేలేము. అందుకే ఆయన సమయానికి అంత విలువ ఇస్తారు. సాధారణ జీవితంలోనే అసలైన పాఠం. వారెన్ బఫెట్ జీవితం ఒక తెరిచిన పుస్తకంలాంటిది. ఆయన కారు విషయంలో తీసుకున్న నిర్ణయం ఆయన పెట్టుబడి తత్వానికి అద్దం పడుతుంది. ఆయన పెట్టుబడి సూత్రం కూడా చాలా సింపుల్. నాణ్యమైన దాన్ని కొనుగోలు చెయ్యండి, ఎక్కువ కాలం అట్టిపెట్టుకోండి, అనవసరంగా మార్చకండి. ఎలాగైతే ఆయన తన కారును సంవత్సరాలుగా మార్చకుండా వాడుతున్నారో, అలాగే మంచి కంపెనీల షేర్లను కొని దశాబ్దాలుగా వాటిని అంటిపెట్టుకొని ఉంటారు. మార్కెట్లో వచ్చే చిన్న చిన్న హెచ్చుతగ్గులకు కంగారుపడి తన పెట్టుబడులను అమ్మివేయరు. ఆయన సంవత్సరానికి కేవలం 3500 మైళ్ళు, అంటే దాదాపు 5600 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ చేస్తారు. అంత తక్కువ ప్రయాణానికి ఆయనకు కొత్త కారు అవసరం లేదు. ఆయనకు కారు అనేది ఒక ప్రయాణ సాధనం మాత్రమే, అంతేకాని సమాజంలో తన హోదాను ప్రదర్శించే వస్తువు కాదు. నేను నా కారుతో పూర్తిగా సంతోషంగా ఉన్నాను అని ఆయన 2001లో అన్నారు. నేటికీ అదే మాట మీద ఉన్నారు. ఇది మనందరికీ ఒక గొప్ప పాఠం. మన జీవితంలో ఏది అవసరం, ఏది కేవలం ఆడంబరమో మనం తెలుసుకోవాలి. మిత్రులారా, వారెన్ బఫెట్ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? సమయమే నిజమైన సంపద. డబ్బు వస్తూ పోతూ ఉంటుంది, కాని సమయం ఒక్కసారి గడిచిపోతే తిరిగిరాదు. మీ సమయాన్ని అనవసరమైన విషయాల కోసం వృధా చెయ్యకండి. ఆడంబరాలకు పోవద్దు. వస్తువులు మన అవసరాలను తీర్చడానికే కాని ఇతరులను మెప్పించడానికి కాదు. సింప్లిసిటీలోనే అసలైన ఆనందం ఉంటుంది. దీర్ఘకాలిక ఆలోచన. జీవితంలోనైనా పెట్టుబడులలో అయినా దీర్ఘకాలికంగా ఆలోచించండి. చిన్న చిన్న విషయాలకు కంగారుపడి నిర్ణయాలు మార్చుకోకండి. వారెన్ బఫెట్ తన పాత కారుతో ఎంత సంతోషంగా ఉన్నారో, మనం కూడా మన జీవితంలో ఉన్నవాటితో సంతృప్తిగా ఉండడాన్ని నేర్చుకోవాలి. నిజమైన ఐశ్వర్యం మన బ్యాంక్ బ్యాలెన్స్లో కాదు, మనం గడిపే ప్రతి క్షణంలో, మన ఆలోచనా విధానంలో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వారెన్ బఫెట్ జీవితం నుండి మీరు నేర్చుకున్న పాఠమేమిటో కింద కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.